సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలం గాలికొండ పంచాయతీ సీలేరు పోలీస్ స్టేషన్ పరిధిలో గల పనసలబంద గ్రామ పరిసర అటవీ ప్రాంతంలో కూంబింగ్ చేస్తున్న పోలీస్ పార్టీలను టార్గెట్ చేస్తూ హతమార్చాలనే ఉద్దేశంతో నిషేధిత CPI Maoist party senior cadre పెట్టిన డంపును ముందుగా పసిగట్టి గుర్తించి కూంబింగ్ పార్టీ పోలీసులు వెలికి తీయటమైంది. ఈ సందర్భంగా అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్పీ తుహాన్ సిన్హా తన కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి వివరాలు వెల్లడించారు. డంపులో లభించిన వస్తువుల్లో మందు పాత్రలు, పేలుడు పదార్థాలు మరియు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మావోయిస్టు పార్టీ భావజాలంతో కూడిన విప్లవ సాహిత్యం ఉందని, ఈ పేలుడు పదార్థాలు మావోయిస్టులకు ఎలా లభించాయనే కోణంలో దర్యాప్తు చేస్తున్నామని, పరిసర ప్రాంతాలలో ఆధారాల కొరకు కూంబింగ్ పార్టీ గాలింపు చర్యలు పడుతున్నారని, పోలీసు వారు స్వాధీనపరుచుకున్న డంపులో స్టీల్ క్యారేజ్, మందు పాత్రలు, 6 డైరెక్షన్లో మైన్స్, 2 పేలుడు పదార్థం, ఒకటి 150 మీటర్ల పొడవు గల ఎలక్ట్రికల్ వైర్లు, మేకులు మరియు ఇనుప నట్లు, 5 కేజీలు మావోయిస్టు సాహిత్య పత్రాలు తదితర వస్తువులు లభించాయని వెల్లడించారు. అనంతరం Chintapalli additional superintendent of police Pratap Sivakishore IPS మాట్లాడుతూ అల్లూరి జిల్లా పరిధిలో మావోయిస్టు పార్టీ దాచిన డంపులన్నింటినీ అతి త్వరలో రికవరీ చేస్తామని, దీని విషయమై గిరిజన ప్రాంత ప్రజలెవరూ ఎటువంటి భయాందోళన చెందాల్సిన అవసరం లేదని, ప్రశాంత జీవనాన్ని గడపాలని, మావోయిస్టు పార్టీ సిద్ధాంతాలకు కాలం చెల్లిందని, గిరిజన ప్రాంత ప్రజలందరూ కూడా మావోయిస్టు పార్టీగా దూరంగా ఉండి వారి యొక్క కుట్రపూరిత ప్రణాళికలపై జాగ్రత్తగా ఉండాలని, వారి కళ్ళబొల్లి మాటలు నమ్మవద్దని, యువతి యువకులందరూ అల్లూరి గిరిజన ప్రాంత అభివృద్ధికి పాటుపడాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సీలేరు ఎస్ఐ రామకృష్ణ, జీకే వీధి Chintapalli RSI John Rohit, G Madugula SI శ్రీనివాసరావులతో పాటు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఏదో ఒక రోజు వాడి దగ్గర అవ్వాలి. అది మీ అందరూ
అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ పోలీస్ నిన్న ఒక ఇన్ఫర్మేషన్ మీద పనసలబంద విలేజ్, జీకేవీధి మండలం, సీలేరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక dump recovery of explosives unearth చేయడం జరిగింది. మన ఇన్ఫర్మేషన్ సోర్సెస్ నుంచి వచ్చిన తర్వాత special parties along with BD teams plus our officers అక్కడ సేఫ్ ఎస్ఓపీస్ ఫాలో చేసిన తర్వాత అక్కడ నుంచి డిగ్ చేసి ఈ అన్ని ఎక్స్ప్లోజివ్ మటీరియల్ అనర్త్ చేయడం జరిగింది. ఇన్ టోటల్ మనకి 6 steel carriage land mines దొరికింది, 2 డైరెక్షనల్ మైన్స్ అక్కడ నుంచి దొరికింది, 1 KEL company explosive material దొరికింది, 150 meters of electrical wires, ఇది flash detonation or remote detonation కోసం వాళ్ళు పెడుతున్న దానికోసం దొరికింది. Nails and iron nuts ఈ 5 kgs as splinter units Maoist party are known to use it, అది కూడా మనకి డంప్ నుంచి దొరికింది. ఇంకా కొన్ని మావోయిస్ట్ లిటరేచర్ అది కూడా స్పాట్ నుంచి దొరికింది. ఈ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇది మావోయిస్ట్ వాళ్ళు అక్కడ పనసలబంద విలేజ్లోనే ఈ మట్టి లోపల ఇది అన్ని డంప్ పెట్టడం జరిగింది, so that it can be used against public security forces and public representatives and VIPs. So ఇది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మనం చేస్తూ ఉన్నాము. అండ్ ఎవరెవరు రెస్పాన్సిబుల్ ఉన్నారు ఫర్ this dump recovery, ఎక్కడ నుంచి వచ్చింది, ఎవరు ఫైనాన్స్ చేశారు, అది మనం ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నాము. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఏదైనా ఫ్యాక్ట్స్ రివీల్ అయితే అది కూడా మనం మీడియా ఫ్రెండ్స్కి ఇన్ఫార్మ్ చేస్తాము. ఇంకా ఒకటి, I would like to take this opportunity to congratulate and compliment my team of officers, especially Additional SP Chintapalli Kishore Komi IPS గారు, SI G Madugula Srinu, SI Sileru Ramakrishna and RSI Rohit for their exemplary performance, plus all men up to PC level వాళ్ళు అందరూ బాగా పని చేసుకున్నారు. ఇంకా ఒక CI rank officer Ashok Kumar ఈరోజు జాయిన్ లేకపోయారు, కానీ అతనికి కూడా బాగా బాగా ఎఫర్ట్స్ పెట్టేసి ఇన్ఫార్మర్స్తో కంటిన్యూస్గాను టచ్లో ఉండేసి ఇది అనర్త్ చేయడం జరిగింది. ఇంకా ఒకటి, మనం మీడియా ఫ్రెండ్స్ ద్వారా మావోయిస్ట్ పార్టీస్ డైరెక్ట్లీ మళ్ళీ అపీల్ చేస్తూ ఉన్నాను. ఈ విధంగా ఈ యాంటీ పబ్లిక్ యాక్టివిటీస్ మీరు చేసుకుంటే ఏమీ లాభం రాదు. పబ్లిక్ టైమ్ అండ్ అగైన్ మీకు ఎగ్జాంపుల్ ఇస్తున్నారు, వాళ్ళు ప్రశాసన్ వైపు అడ్మినిస్ట్రేషన్ వైపు టర్న్ అయిపోతున్నారు, నార్మల్ లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నారు. ఈ విధంగా మావోయిస్ట్ ఐడియాలజీ వదిలేయాలి. మన ఏపీ గవర్నమెంట్ తరపు నుంచి ఒక సరెండర్ పాలసీ ఉంది, అది వాడుకోవాలి. చాలామంది సరెండర్స్ కూడా ఈ సంవత్సరం last year and last to last year చేయడం జరిగింది. ఏమీ సపోర్ట్ వాళ్ళకి విలేజెస్ నుంచి రాదు. అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ అన్ని గ్రామం వాళ్ళు మావోయిస్ట్ ఐడియాలజీని వదిలేశారు. So I will appeal to all the Maoist, the present remaining Maoist leaders and members, వాళ్ళు కూడా మన దగ్గర వచ్చి సరెండర్ చేసుకోవచ్చు. Will take action as per the surrender policy of Andhra Pradesh. Thank you.
డంప్లో ఏమైనా క్యాష్ దొరికిందా?
దొరకలేదు, ఓన్లీ ఎక్స్ప్లోజివ్ మెటీరియల్ దొరికింది.
అంటే ప్రస్తుతానికి మావోయిస్ట్
ఇది ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉన్నాయి దానిపైన. కానీ మనకి ఒక లాంగ్ బార్డర్ ఉంది ఒడిస్సా అండ్ ఛత్తీస్గఢ్తో. సో అక్కడ ఎల్డబ్ల్యూఈ ఎఫెక్ట్ మీ అందరికీ తెలుసు, ఎక్కువగానే ఉంది. మన చాలా పోరస్ బార్డర్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు అప్పుడప్పుడు రావడానికి కూడా ట్రై చేస్తూ ఉన్నారు. అది ఆల్రెడీ మనం లాస్ట్ టైం <clears throat> media బ్రీఫింగ్లో చెప్పడం జరిగింది. సో ఆ యాంగిల్ నుంచి మనం ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నాము. And if you get further details మనం మీడియా ఫ్రెండ్స్కి ఇన్ఫార్మ్ చేస్తాం.
ఇప్పుడు ప్రజెంట్.